Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? చాలా రోజులు అవుతుంది వీడియోస్ తీస్తున్నాను, కానీ ఏం చేద్దాం చెప్పండి, ఒంటరిదాన్ని అయిపోయానా, వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడానికి అసలు కుదురతలేదు. సో లలిత సహస్రనామం పెట్టేసుకొని షాప్కి వచ్చి పూజ చేసుకుంటూ లలిత అయితే చదివేస్తున్నాను. ఇది వచ్చేసి next day morning. So next day morning క్లబ్కి వెళ్తున్నాను, రోజు వెళ్తాను అనమాట. న్యూట్రిషన్ తీసుకోకుండా అసలు ఒక్కరోజు కూడా నేను గ్యాప్ ఇచ్చింది లేదు స్టార్ట్ చేసినప్పటి నుంచి. ఎందుకంటే నాకు ఈ న్యూట్రిషన్ తీసుకోవడం వల్ల చాలా అంటే చాలా హెల్త్ వచ్చింది. సో ఈ హెల్త్ వచ్చినప్పుడు మనం ఎందుకు దీన్ని నెగ్లెక్ట్ చేయాలి? మనం రోజు అన్నం పప్పు తింటాం, ఎందుకు? శక్తి రావడం కోసం. సో శక్తి ఉంది కదా, ఈరోజు తిన్నాం కదా, రేపు ఎందుకులే అని చెప్పేసి అనుకోం కదా. సో ఈ ఫుడ్ కూడా అలాగే మన బాడీకి కావాల్సిన పోషకాహారము, అన్ని పోషకాలు ఇందులో ఉండటం వల్ల మనం రోజు రోజుకి యంగ్ అయిపోతాము. అలాగే రోజు రోజుకి మనలో ఎనర్జీ లెవెల్స్ అన్నవి బాగా ఇంక్రీజ్ అవుతాయి. అందుకని చెప్పేసి నాకు ఈ ఫుడ్ ఎప్పుడైతే బాగా నచ్చిందో అప్పటి నుంచి ప్రతిరోజు నేను న్యూట్రిషన్ క్లబ్కి అయితే వెళ్తానన్నమాట. ఇక్కడ ఒక 2 అవర్స్ ఉండేసరికి మన మైండ్ అంతా రీఫ్రెష్ అయిపోతుంది. ఎలాంటి ఆలోచనలు కూడా మనం బ్రెయిన్లోకి రావు, హ్యాపీగా ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే. ఇంకా ఆ రోజు ఏం వీడియో షూట్ చేసుకోలేదన్నమాట. రోజు రోజుకి రోజు రోజుకి న్యూట్రిషన్ క్లబ్ అన్నది బాగా ఇంక్రీజ్ అయిపోతుంది. రోజు రోజుకి మనకి హెల్త్ ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యే వాళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి న్యూట్రిషన్ ద్వారా హెల్త్ అన్నది తీసుకుంటున్నారు. సో చాలామంది అనుకుంటారు హెల్త్కు వెయిట్ లాస్కి మాత్రమే న్యూట్రిషన్ అని. కాదండి, ఎలాంటి హెల్త్ ప్రాబ్లం ఉన్నా కూడా మనం న్యూట్రిషన్ ఫుడ్ ద్వారా నార్మల్ చేసుకోవచ్చు. చాలా రోజుల తర్వాత మంచం బిగించారు, ఎందుకంటే కొత్తగా నేర్చుకోవడానికి ఒక అమ్మాయి వస్తుంది. సో ఈరోజు వచ్చేసి నేను మా ఊరికి వెళ్ళాను, మా చిన్నప్పటి ఊరికి, అంటే మండ్లెము. ఈ బోరింగ్ దగ్గర కార్తీక మాసం వచ్చిందంటే చాలు ఈ బోరింగ్ కింద కూర్చుంటే ఒకరు కొట్టేవాళ్ళు. ఏకున నాలుగు లేపి మా అమ్మ ఈ బోరింగ్ దగ్గర కూర్చోబెట్టేదన్నమాట. అందరం ఒకరు కొడుతూ ఉంటే ఒకరు స్నానాలు చేసేవాళ్ళము. ఇక్కడికి వచ్చి ఇవన్నీ చూసేసరికి మా చిన్నప్పటి రోజులన్నీ నాకు గుర్తొచ్చాయి. ఈ ప్లేస్ మొత్తం తిరిగిన వాళ్ళమే మేమంతా కూడా పిల్లలప్పుడు. ఇక్కడ పెద్దది చెట్టు కనిపిస్తుంది చూస్తున్నారా? ఈ మర్రి చెట్టు అనుకుంటా ఇది. సో ఈ చెట్టు కింద గుడి ఉంది, అది కూడా చూపిస్తాను రండి. ఇక్కడ వచ్చేసి మేము ఈ బోరింగ్ దగ్గర నీళ్లు కొట్టుకొని బిందెలతో ఈ నీళ్ళని తీసుకెళ్లి శివుడి గుడిలో శివుడిని మొత్తం నింపే వరకు నీళ్లు పోస్తుంటాం అనమాట. అక్కడ ఎట్లా అడ్డం పెడుతుంటామంటే ఒక బండ లాంటిది, అంటే అప్పుడు చిన్న పిల్లలం కదా, ఒక బండ లాంటిది వేరే వాళ్ళతో సహాయం చేసి పెట్టించి శివునికి మొత్తం నీళ్ళతో నింపేవాళ్ళం అనమాట. సో ఇక్కడ చిన్నప్పుడు ఆడుకుంటూ ఉండేవాళ్ళం. ఈ గుడిపైకి తెలియనప్పుడు గుడిపైకి ఎక్కి గుడిపైన కూడా మేము కూర్చొని ఆడుకునే వాళ్ళము, ఆ చెట్టు ఎక్కే వాళ్ళము. మేము చిన్నప్పుడు ఎలా ఆడుకున్నామో సేమ్ అవన్నీ యాజ్ it is అలాగే ఉన్నాయి, ఇప్పటి వరకు ఏం మార్పు అయితే జరగలేదు. సో అవన్నీ కూడా ఉండని గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి వీడియో తీస్తున్నా. ఇక్కడ యాక్చువల్గా వినాయకుడు అలాగే ఇక్కడ బసవదేవుడు ఉండేవాళ్ళు, కానీ తీసేశారనమాట. అప్పుడు అమ్మ వాళ్ళు ఇక్కడ వినాయకుడు అమ్మవారి విగ్రహం లేదని ప్రతిష్ట చేపించారు.
ఈ బండలన్నీ మేము ఎక్కి దిగిన బండలండి ఇవన్నీ. ఈ బరగొడ్లను కట్టేసేది, ఈ అరుగులు, ఆ సైడ్కున్నాయి చూడండి ఆ బండలు, ఇవన్నీ కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఉందన్నమాట. మేము చిన్నప్పుడు ఆడుకునేది ఎలా ఉందో 20 ఏండ్ల క్రితము మేము ఎలా అయితే ఆడుకున్నామో అలాగే ఉన్నాయి. ఇది వీడియో ఎందుకు తీసానంటే ఫ్యూచర్లో ఇది ఖచ్చితంగా మారిపోతుంది. ఎందుకంటే ఏదో ఒకటి ఇల్లు లేదంటే పడగొట్టి ఖాళీగా పెట్టడమో ఏదో ఒకటి చేస్తారు.
ఈ బండల మీద ఎక్కి ఇవి పట్టుకొని ఊగుతుంటిమి మేము చిన్నప్పుడు.
సో అలాంటి టైంలో మా మనవాళ్ళకి నేను చూపించుకోవాలంటే ఈ స్వీట్ మెమరీ కనిపించదు అప్పుడు. అందుకని నేను వీడియో రూపంలో దీన్ని క్యాచ్ చేశాను అనమాట. చిన్నప్పుడు ఈ చెర్పర్ భలే ఆడేవాళ్ళం, ఎంతమందికి గుర్తుంది?
ఇక్కడ కూర్చొని చెర్పర ఆడుతుంటిమి చిన్నప్పుడు. ఇది చిన్నదైనా రాకుంటుండే మాకు ఆడుకోవడానికి. అందరు ఆడుకుంటుంటే ఒక చూసి ఆడుకునేటోళ్ళం అనమాట. అయినా ఓడిపోయేదాన్ని నేనైతే. సో చూస్తున్నారు కదా, ఈ చెట్టు ఎక్కేటోళ్ళం. ఇక్కడ కాళ్ళు పెట్టి చెట్టు పట్టుకొని పైకి ఎక్కి ఆ గుడి మీదకి ఎక్కి ఆడుకునేటోళ్ళం చిన్నప్పుడు. ఇప్పుడు ఎవరు ఇట్లా పిల్లలందరూ కళ్ళాల చుట్టూ వెళ్ళి చెట్లు ఎక్కి ఎక్కడ ఆడుకుంటున్నారు? ప్రతి ఒక్కరికి ఫోన్లు ఇస్తున్నాము. పిల్లలు అల్లరి చేయకుండా ఉంటే చాలని సోఫాలో కూర్చోబెడుతున్నాం, ఫోన్లు ఇస్తున్నాము, ఆడుకోండి అని చెప్తున్నాం. ఇంత మంచి ప్రకృతిలో ఆడుకోవడం అనేది నిజంగా చాలా అదృష్టం ఉండాలి. అది మాకు దక్కింది ఆ అదృష్టము, అందరికి ఉండదు. ఇటు సైడ్ వెళ్తే కళ్ళాలు వస్తాయి మొత్తము. అక్కడ చింతకాయ చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ చింతకాయ చెట్లకి వెళ్ళి పోయి చింతకాయలు తెచ్చుకుని తింటుంటే చిన్నప్పుడు మేము. ఇటుకొచ్చి చూస్తుంటే అసలు చిన్నప్పటి మెమరీస్ అన్నీ బాగా గుర్తొస్తున్నాయి నాకైతే. ఇది లైఫ్ లాంగ్ నాకు నా ఛానల్లో గుర్తుండిపోవాలి ఈ వీడియో. ఇప్పుడు దేవుని చూపిస్తా చూడండి.
నా చిన్నప్పటి ఫ్రెండ్స్ అంతా గుర్తొస్తున్నారు. వాళ్ళు ఎక్కడున్నా ఈ వీడియో చూసినారంటే మాత్రం నన్ను గుర్తు చేసుకుంటారు. నిజంగా అందరు బాగుండాలని కోరుకుంటున్నా. అందరు దూరంలో ఉన్నారనమాట. ఈ గుడిలో బాగా పూజలు చేసేవాళ్ళు మీ శివయ్యకి. ఇక్కడ ఒక చిన్న సీక్రెట్ చెప్పనా, మేము ఎప్పుడైనా స్కూల్ ఎగరగొట్టాలి అంటే ఈ శివుడి దగ్గరకు వచ్చి వెనకాల సైడ్ వెళ్ళి ఒక రూపాయినో పావులానో ఇస్తే అది పెట్టేసి, దేవుడా రేపు హోంవర్క్ రాయలేదు స్కూల్ ఎగరగొట్టేలాగా చేయని మొక్కుకునే వాళ్ళం. ఇలా చిన్నప్పుడు ఎంతమంది దేవుని మొక్కుకునే వాళ్ళు స్కూల్ ఎగరగొట్టాలంటే? మీలో ఎవరికైనా ఇలాంటి స్వీట్ మెమరీస్ కనుక గుర్తుంటే ఖచ్చితంగా షేర్ చేసుకోండి. నాకైతే ఈ శివయ్యని చూస్తే అవే గుర్తుకొచ్చాయి, స్కూల్ ఎగరగొట్టిన రోజులు గుర్తొచ్చాయి. అండ్ తర్వాత కర్నూలుకి వచ్చాము. ఇక్కడ వచ్చేసి లైఫ్ స్టైల్ డే ప్రోగ్రామ్కి అమ్మను అలాగే నాన్నను కూడా తీసుకెళ్ళిపోతున్నాను. వీళ్ళకి కూడా న్యూట్రిషన్ యాడ్ చేశానండి. ఎందుకంటే నాన్నకు కొంచెం ఈ మధ్య చేతులు అన్నవి షివరింగ్ స్టార్ట్ అయిపోయాయి, ఎక్కువ స్మోకింగ్ చేస్తాడు, చెప్తే వినడు అనమాట. సో అందుకని చెప్పేసి తనకి న్యూట్రిషన్ యాడ్ చేయించాను. అలాగే అమ్మ వచ్చేసి పూజలు అనుకుంటా పొద్దున పూట టిఫిన్ అస్సలు తినదు. సో అలా తినని క్రమంలో ఆమెకి గ్యాస్ అన్నది ఎక్కువైపోతూ ఉంది. అందుకని తనకు కూడా న్యూట్రిషన్ యాడ్ చేశాను. సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా తగ్గుతుందని చెప్పేసి. సో ఇక్కడ వచ్చేసి అందరికీ రిజిస్ట్రేషన్స్ అయితే చేస్తూ ఉన్నారు.
సో చాలా చాలా బాగుండే ప్రోగ్రామ్ ఏదైనా ఉంది అంటే అది లైఫ్ స్టైల్ డేనే. సో ఈ లైఫ్ స్టైల్ డే మనకి ఒక అద్భుతాన్ని చూపిస్తుంది, మన లైఫ్ అన్నది చేంజ్ చేసుకోవడానికి ఒక మంచి అవకాశము. సో మీలో ఎవరో నాకు ఇంత ముందుకు కామెంట్ చేశారు, నేను ఇంత ముందుకు న్యూట్రిషన్ వాడానక్క, ప్రజెంట్ ఇప్పుడైతే నేను చాలు ఇచ్చేసాను, తీసుకోవట్లేదని. సో ఎందుకు తీసుకోవట్లేదు అసలు ఏంటి అన్నది ఒక్కసారి మీరు రీకరెక్షన్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఈ ఫుడ్ ప్రతి ఒక్కరికి అవసరమే, ప్రతి ఒక్కరికి మనకి పోషకాహారం కావాల్సింది, మనకి బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ అన్నది ప్రతి ఒక్క మనిషికి కావాలి. ఇది వెయిట్ లాస్ అవ్వే వాళ్ళకో లేదు అంటే కనుక వెయిట్ గెయిన్ అయ్యే వాళ్ళకో అని కాదు. సో ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనం నార్మల్ చేసుకోవాలి అంటే చాలామంది మెడిసిన్ మీద డిపెండ్ అయి ఉంటారు. సో మెడిసిన్తో పని లేదండి, మన బాడీకి కావాల్సిన పోషకాహారాలు ఎప్పుడైతే మనం అందిస్తామో ఆటోమేటిక్గా మన బాడీ అన్నది మంచిగా సెట్ అయిపోతుంది. సో కాబట్టి తప్పకుండా మీరు ఎవరైనా న్యూట్రిషన్ యాడ్ చేసుకోకుంటే తప్పకుండా యాడ్ చేసుకోండి. సో ఇక్కడ వచ్చేసి మీరు మా దగ్గరే తీసుకోవాలి అనుకుంటే మేము ఆన్లైన్ ద్వారా కూడా మీకు ప్రొవైడ్ చేస్తాము. మీకంటూ ఒక కోచ్ గైడెన్సీలో మీ హెల్త్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, మీ వెయిట్ లాస్ కానివ్వండి, ఏదైనా సరే మీకు మంచి గైడెన్సీతో మీకు ఒక మంచి కోచ్ అయితే ఉంటారు. సో వాళ్ళు మీకు రిజల్ట్ అన్నది ఇవ్వటం జరుగుతుంది. ఒకవేళ మీరు సంప్రదించాలి అనుకుంటే కనుక ఇక్కడ నంబర్ అయితే ఇస్తాను, ఈ నంబర్కి కాల్ చేయండి. సో మనకి ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఇలా మంచిగా డాన్స్లతో ఎంటర్టైన్ చేస్తూ ప్రోగ్రామ్ అన్నది హ్యాపీగా స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ ఎవరికి వద్దు చెప్పు, అందరికీ హ్యాపీనెస్ కావాల్సిందే కదా. హ్యాపీనెస్ ఎప్పుడు వస్తుంది? మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే హ్యాపీనెస్ వస్తుంది. ఎప్పుడైతే మనం ఆరోగ్యంగా ఉండమో ఆటోమేటిక్గా మన బాడీ అన్నది సహకరించదు దేనికైనా సరే, హ్యాపీగా ఉండడానికైనా సరే, ఏదైనా పని చేయాలన్నా దేనికి మన బాడీ అన్నది సహకరించదు. అలా సహకరించాలి అంటే మనము హెల్దీగా ఉండాలి. సో కాబట్టి ఆ హెల్దీనెస్ ఎక్కడొస్తుంది అన్నది ఒకసారి ఆలోచించండి. అండ్ ఇక్కడ రికగ్నైజేషన్స్ వచ్చేసి 10 kgs పైన తగ్గిన వాళ్ళకి, 5 kgs పైన తగ్గిన వాళ్ళకి ఒక మంచి గిఫ్ట్ అన్నది ఇస్తున్నారు. సో నాకైతే స్కూల్లో ఎప్పుడు ఇలాంటి ప్రైజ్ అయితే ఎప్పుడు ఇవ్వలేదబ్బా. ఈ ప్రైజ్ నాకు ఇచ్చేసరికి నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. షీల్డ్స్ ఇచ్చేసరికి నేను 10 kgs weight loss అయ్యాను, అది కూడా హెల్దీగా హ్యాపీగా. ఎప్పుడైనా స్టెప్స్ ఎక్కాలి అంటే చాలా ఇబ్బంది పడే నేను ఇప్పుడు ఎన్ని స్టెప్స్ అయినా హ్యాపీగా ఎక్కగలుగుతున్నాను. మొన్న రీసెంట్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు కరెంట్ పోయింది. అమ్మ వాళ్ళు 5th ఫ్లోర్లో ఉంటారు. 5th ఫ్లోర్కి ఎక్కినా కూడా నాకు ఎలాంటి ఆయాసం కానివ్వండి, పెయిన్స్ కానీ ఏమీ అనిపించలేదు. Because మన వెయిట్ లాస్. సో నేను 10 kgs తగ్గటం వల్ల నా బాడీ అన్నది మంచిగా ఎనర్జీగా స్టార్ట్ అయిపోయింది. అలాగే మంచిగా హెల్దీగా ఉండటం వల్ల నేను ఆ స్టెప్స్ ఎక్కినా కూడా ఎట్లాంటి ఇబ్బంది పడలేదన్నమాట. సో ఇదేంటి అంటే మన బాడీకి కావాల్సినటువంటి న్యూట్రిషన్ అన్నమాట. సో కాబట్టి ప్రతి ఒక్క మనిషికి ఇది అవసరమే. మనం అనుకుంటాము నాకేమీ అవసరం లేదు, నేను హెల్దీగా ఉన్నా నాకెందుకు అని చెప్పేసి, కానీ కాదు, ఏదో ఒక డెఫిషియన్సీ ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి గెస్ట్ స్పీకర్ని ఇన్వైట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే గెస్ట్ స్పీకర్కి మనం welcome చెప్పడానికి నాకు ఛాన్స్ వచ్చినందుకు. సో నేను దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మెంటర్స్ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు అయితే చెప్తున్నాను. Thank you mentors. And మీ యొక్క సపోర్ట్ ఎప్పుడు ఇలాగే నాతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇలా మనం ఒక గెస్ట్ని ఇన్వైట్ చేసేటప్పుడు మనం అక్కడ పక్కన ఉండి వాళ్ళకి welcome చెప్పడం అన్నది నిజంగా ఒక మంచి మూమెంట్ అన్నమాట, హ్యాపీ మూమెంట్. ఇది ఎంతమందికి దక్కుతుంది చెప్పండి? ఈ కమ్యూనిటీలో ఉండే వాళ్ళకి మాత్రమే ఇది పాసిబిలిటీ అవుతుంది, అందరికీ పాసిబిలిటీ అవ్వదు. సో కాబట్టి నాకు ఇది అదృష్టంగా భావిస్తున్నాను నేనైతే గనక. అలాగే గెస్ట్ స్పీకర్స్ వచ్చిన తర్వాత మనకు ఒక మంచి మెసేజ్ అన్నది ఇవ్వటం జరుగుతుంది. ఆ మెసేజ్ వల్ల చాలామంది లైఫ్ అన్నది చేంజ్ అయింది. సో నాకు అది బాగా నచ్చింది. సో త్వరలో నేను కూడా ఇలా మారాలి అని చెప్పేసి అయితే కోరుకుంటున్నా బలంగా. ఏదైతే మనం గట్టిగా బలంగా నమ్ముతామో అది మనకు ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అవునంటారా కాదంటారా చెప్పండి. సో మీరు కూడా అలాగే హెల్దీగా ఉండాలి నేను అని గట్టిగా అనుకోండి, ఖచ్చితంగా హెల్దీగా మారుతారు. వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా? అయితే నేను గట్టిగా అనుకోండి వెయిట్ లాస్ అవ్వాలి, నేను ఎన్ని కేజెస్ తగ్గాలి అని. అప్పుడు మీరు కూడా హ్యాపీగా వెయిట్ లాస్ అన్నది అవుతారు. ఏదైతే మనం గట్టిగా అనుకుంటామో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి వాళ్ళకి మనం welcome చెప్పే విధానం చాలా బాగుంది కదా. సో ఈ కమ్యూనిటీలో మనం జర్నీ చేసామంటే కనుక ఇలాగ మనం కూడా వీళ్ళతో ఇలా మనం వెళ్ళే ఛాన్స్ మనకు ఉంటుంది. సో అలా వెళ్ళాలి అంటే ప్రతి ఒక్క ట్రైనింగ్కి అటెండ్ అవ్వాలి, తెలుసుకోవాలి అసలు ఏంటి అన్నది. సో అక్కడికి అయిపోయింది. ఇది వచ్చేసి నెక్స్ట్ ఉమెన్స్ డే రోజు మా క్లబ్లో ఇలా చిన్నప్పటి ఆటలన్నీ ఆడుతూ హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఒక్కరం కాదు అందరము. సో ఆ చిన్న క్లిప్ మీతో షేర్ చేశాను. ఎలా ఉంది? ఇంతకుముందుకు నేను కూర్చొని లేయాలంటే ఇబ్బంది పడే నేను ఈరోజు హ్యాపీగా ఆడుకోగలుగుతున్నా చిన్న పిల్లల్లాగా. అది మనం బాడీ ఎంత హెల్దీగా తయారయ్యే కొద్దీ అంత బాగా తయారవుతాం అన్నమాట మనం కూడా. చెప్పాను కదా ఒకరు నేర్చుకోవడానికి వస్తున్నారు మగ్గం వర్క్ అని. సో తినే అన్నమాట. తను వచ్చేసి కొత్తగా వస్తూ ఉంది ప్రాక్టీస్ చేయటానికి అని చెప్పేసి నేను చిన్న ఫ్రేమ్ పైన కాకుండా పెద్ద మంచం పైన పెట్టించాను. ఇదైతే కంఫర్ట్గా ఉంటుంది, ఎందుకంటే ఒకసారి నేర్చుకున్నాక మళ్ళీ మంచం మీద కుట్టాలి కదా, అప్పటికి వాళ్ళకి ప్రాక్టీస్ అవుతుందని చెప్పేసి తనకి డైరెక్ట్గా మంచం మీద పెట్టించేసాను. సో చైన్ వెళ్ళేటప్పుడు బాగా వస్తుంది మేడం, వచ్చేటప్పుడు <laughs> రావట్లేదు అని చెప్పేసి అంటే తనకి ఎలా నీడిల్ పట్టుకోవాలా ఏంటి అన్నది చూపిస్తూ ఉన్నాను అనమాట. సో చాలామంది అనుకుంటున్నారు మన షాప్లో మగ్గం వర్క్ నేర్పించట్లేదని. లేదండి, మన షాప్లో ఎప్పటికీ ఉంటారు నేర్పించేదానికి. కాకపోతే ఏంటంటే ఒక్కొక్క ఒక టైంలో కొంతమంది నేర్చుకొని వెళ్ళిపోయిన తర్వాత గ్యాప్ వస్తూ ఉంటుంది. సో కాబట్టి ఆ గ్యాప్ వచ్చిన టైంలో నేర్పించరేమో అనుకుంటున్నారు. అలా ఏమీ ఉండదు. ఎవరైనా మగ్గం వర్క్ నేర్చుకోవాలన్నా కూడా మీరు హ్యాపీగా మీరు కూడా మగ్గం వర్క్ అన్నది నేర్చుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి. స్క్రీన్ పైన అయితే నేను ఈ వీడియోలో మొత్తానికి వీడియోలో నంబర్ అయితే ఇస్తాను. ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. ఒకవేళ మగ్గం వర్క్ నేర్చుకోవాలన్నా, లేదంటే మగ్గం వర్క్ మంచాలు కావాలన్నా కూడా, లేదు న్యూట్రిషన్ ఫుడ్ గురించి ఏవైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కాల్ చేయొచ్చు. సో చాలా రోజులు అవుతుంది కదా మన షాప్ వీడియోస్ అన్నీ చూడక, సో చూసేయండి. ఈ వ్లాగ్లో వచ్చేసి చాలా వీడియోస్ అయితే నేను మిక్సింగ్ చేశాను. ఇది వచ్చేసి సోలార్ అండి. అత్త వాళ్ళ ఊరికి వెళ్ళామన్నమాట మొన్న, మేనత్త వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు వీడియో తీశాను. మొత్తం సోలారే, కనుచూపు మేరకి సోలార్ ఉంది. అది మొత్తం కనిపించేలాగా తీద్దాం అనుకున్నా, బట్ అది బస్సులో కవర్ చేయలేకపోయాను. ఇదేంటి అనుకుంటున్నారా? ఇది వచ్చేసి ఫ్యామిలీ డే ప్రోగ్రామ్ అనమాట. ఫ్యామిలీ డే ప్రోగ్రామ్ రోజు హోలీ పండగ థీమ్ అయితే చేశారనమాట. అందరికీ వైట్ అండ్ వైట్ డ్రెస్సులతో రమ్మని చెప్పారు. అందరం వైట్ అండ్ వైట్తో వెళ్ళాము. అందరికీ కూడా కలర్స్తో మంచిగా హోలీ అయితే చేసుకున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి వీళ్ళు చూసే హోలీ పండగ సెలబ్రేషన్స్, అందరూ రంగులతో ఇలా నిండిపోయారు. ఇది ఒక స్వీట్ మెమరీ కదా, అందుకని చెప్పేసి మీకు కూడా ఒకసారి చూపించినట్టుగా ఉంటుందని. సో నాకు కూడా మొత్తానికి పూసేశారు. నేను మాత్రం ఒక సైడ్కి వెళ్ళి నిలబడ్డాను. ఎందుకంటే వీళ్ళంతా నాన్ లోకల్స్ కాదు, లోకల్ వాళ్ళు కాబట్టి ఇక్కడే ఉంటారు, వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. మళ్ళీ నేను నందికొట్కూరుకి రావాలి, సో ఈ కలర్స్తో ఎలా వచ్చేదని చెప్పేసి ఒక సైడ్కి అయితే నిలబడ్డాను. ఇక్కడ ఈరోజు ఒక స్పెషాలిటీ ఉంది. ఏంటి అంటే ఈ ఫ్యామిలీ డే ప్రోగ్రామ్కి మా ఆయన కూడా రావడం జరిగింది. అది ఇంకా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఎందుకంటే తను కూడా న్యూట్రిషన్ స్టార్ట్ చేశాడు. తన హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల తనకు కూడా చేశాను, తనకు కూడా బాగైంది, అందుకే వచ్చాడనమాట. ఇది వచ్చేసి ఆ మరుసటి రోజు మేము పెళ్ళికి అయితే వెళ్తున్నాము బండి పైన. సో కర్నూలులో పెళ్ళి ఉన్నిందనమాట. ఎండలు బాగా స్టార్ట్ అయిపోయాయి. ఎండల కాలం బండి మీద పోవాలి అంటే మాత్రం కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. కానీ వెళ్ళాలి అన్నప్పుడు తప్పదు కదా. సో ఇప్పుడు టైం వచ్చేసి 7:30 8 అవుతుంది. ఆ టైంలో ఎండ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. మధ్యాహ్నం 11, 12 అయినట్టుగా ఉందన్నమాట ఎండ. అందులోనూ హైవేలో వెళ్ళామంటే కనుక ఇంకా బీభత్సంగా ఉంటుంది. ఆ ఎండ గురించి చెప్పకూడదు ఇంకా. ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్. ఇది మన మిషన్లో వేసింది, చాలా బాగుంది. సింపుల్గా నెక్ చుట్టూ కూడా లీవ్స్ వచ్చాయి. హ్యాండ్స్కి మాత్రం షోల్డర్ దగ్గర నుంచి కిందికి వర్క్ లాగా వచ్చి కింద బార్డర్ వచ్చింది. సో ఇది అన్నమాట ఈ రోజటి వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చుంటుందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చిందంటే కామెంట్స్లో తెలియచేయండి. ఇలాగే నేను 4-5 రోజులవి కలిపి ఒక వీడియో చేస్తాను. బాయ్ అండి.